ತೊಂದರೆ ಮಾತಾಡೋಣ ತಪ್ಪ ಮಿಮ ಕಲೂ ಮಿಮಲ್ಲಿ ಕಲಕೂಡ್ದು ಮಿಮಾಡಕೂನ ఇక్కడ ఉన్నారని మేము ఎంత ధైర్యంగా పోరాటం చేసాం పది పదిహేడు కేసులు పెట్టించుకున్నాం ఎన్నో కేసులు గత ప్రభుత్వంలోనే ఎన్నో కేసులు పెట్టించుకొని ధైర్యంగా చూసాం ఇప్పుడేముంది ఎన్ని కుట్రలు చేసి ఎంత కేసులు పెట్టినా మనం పవన్ కళ్యాణ్ గారితో పాటు రాష్ట్ర ప్రజలందరూ మనం అర్థం చేసుకుంటా నియోజకవర్గ ప్రజలందరూ మీరు మమ్మల్ని అర్థం చేసుకుంటే చాలు మీరు అందరికీ తెలుసు ఆల్రెడీ ఇంత పెద్ద ఇష్యూ ఈ ఇష్యూ రాకముందే అందరికీ తెలుసు ఏం జరిగింది ఇక్కడ ఎంత పెద్ద కుట్రలు చేశారనే విషయాలు తొందరలోనే అందరికీ తెలియజేస్తాం ఎందుకు

ఎక్కడ ప్రజలకు సమస్య ఉందో పోరాటం చేస్తాం మాట్లాడటం ప్రజల కోసం ఇంత నుంచి ఎన్నో కేసులు అలాంటిది ఇష్యూలో మనం ఎంత ఇదిగా ఉంటామో తెలుసు రోజులు వెయిట్ చేయండి ప్రెస్ మీట్ తో బయట వస్తాం ఇప్పటి మనం పోరాటం చేసి ముందుతో అక్కడ ఎవరు కావాలి ఈ సమాజం కావాలి అలాగే మీరు ఎంతో ధైర్యంగా నిలబడ్డారు చంద్రబాబు కృష్ణమూర్తి నాకు తోడే తిరుపతి నుంచి కాళాసులు పోటీ చేసి కాళాసులో కోర్టు ఖర్చు పెట్టి ఎన్ని చేసినా కానీ మీరు నిలబడ్డారు ఎదుర్కొన్నారు అప్పుడు ఆ రాక్షసుడు మిమ్మల్ని ఎన్నో టార్చర్ పెట్టాలని నిలబడ్డారు ఇప్పుడు వీడు నేను కూర్చొని కత్తి ఈ కత్తి కూడా మీరు నిలబడ్డారు మీరు నేను మీ పక్కనే ఉంటారు మిమ్మల్ని నమ్మించి ఎటుబడి కొడుస్తారు మీరు పుట్టిగా అందరినీ నమ్ముతున్నారు మీరు దయచేసి నమ్మద్దండి అని మీకు ఎన్నోసార్లు చెప్పాను కానీ బ్లైట్గా మీరు నమ్మారు మీరు మీ చుట్టూ ఉండి మీ దగ్గర నుండి పదవులు తీసుకున్నారే పదవులు వచ్చి నాకు ఇద్దరు వన్ మంత్ టూ మంత్స్ లో పార్టీ పదవి బయట ఇప్పుడు మిమ్మల్ని ఏ దగ్గర తొక్కేస్తారు మిమ్మల్ని ఎలాగో మీకు ఎన్నోసార్లు చెప్పాను కానీ నాకు రాజకీయాలైన హైయర్ పాలిటిక్స్ దీనికి బ్లైటింగ్ పాలిటిక్స్ గురించి ఎక్కువ ఇంట్రెస్ట్ చేసేది కానీ పవన్ కళ్యాణ్ గారి అభిమానం ఐ హేవాలకు నచ్చి ఒక చెల్లెలుగా మీకు గా ఉండాలనే ఉద్దేశంతో ఇప్పటిదాకా ఉన్నాను చెప్పిన మాట మనం ఒక గౌరవించాలి ఆయన దగ్గర నుంచి మీరు ఆయన వెళ్తున్నారంటే మీరు ఆయన దగ్గర నుంచి వెళ్తుంది నేను ఆలోచించుకున్నా మీరు మీ మీద మా అభిమానం తీసుకెళ్తాం పార్టీ దృష్టి కూడా తీసుకెళ్తాం మనమైతే రాజకీయాలు వెనకడిగేసే పరిస్థితి ఉండదు నాయకుడిని నమ్ముకొని వచ్చాం ఇప్పటికీ నమ్ముకొనే ఉన్నాం తప్పకుండా మేము నిలబడతాం ఎవరికి ఏ సమస్య అధికారంలో లేనప్పుడు వినూత చంద్రబాబు ఒకరిగా ఉన్నప్పుడే పార్టీలు స్టార్ట్ చేస్తాం ఈ రోజు ఏడు వేల ఐదు వందల మంది క్రియాశీల సభ్యత్వం ఐదు వందల రూపాయలు కట్టి చేసుకున్నారంటే నియోజకవర్గంలో మనం ఎంత హార్డ్ వర్క్ చేసామనేది రాయలసీమ జిల్లాలో సెకండ్ హైయెస్ట్ ప్లేస్ మనం మెంబర్షిప్ చేసాం ఎమ్మెల్యేగా తిరుపతిలో ఎమ్మెల్యే ఉన్నారు కానీ పదమూడు వేల మెంబర్షిప్ చేసిన ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్